వాటిలో ఆనందించడం కాదు, మనం దేవుని వాక్యంలో ఆనందిస్తాం, పరిశుద్ధ ఆత్మలో ఆనందిస్తాం. నువ్వు ప్రార్థన చేస్తా ఉంటే ఆయన ఆత్మతో నింపుతాడు. ఆ ప్రార్థన కూడా ఎప్పుడు అయ్యా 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 ఓ అయ్యా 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 వస్త్రాలు అయ్యా అయ్యా నా పిల్లల ఆరోగ్యం ఇదే. కానీ ఏనాడైనా ఆయన ఘనపరిచిన ఒక గంట ఆయన ఘనపరిచావు? మనం అడుక్కోవటమే తప్ప రోజు తండ్రి ఆయన ఇస్తాడు. నువ్వు అడగక మునుపు కూడా ఇస్తానన్నాడు. నువ్వు ఆయన రాజ్యాన్ని నీతిని అయితే నువ్వు అడగాల్సిన పని లేదు, ఆయన ఇస్తాడు. నీకు ఏది కావాలో అది ఇస్తాడు. చూడండి, ఆయన నిలబడి మీరు తప్పకుండా ఇస్తాడు. ఎప్పుడు మన అవసరతలు అడిగే అడగటమే కానీ ఆయన ఘనపరిచే మాటలు ఒక్కటైనా. అది పెంతెకోస్తోళ్ళలో చూశారు. వాళ్ళు ఉదయాన్నే లేచి ఒక గంట సేపు దేవుణ్ణి స్తుతించడమే చేస్తారు. ఏం చేస్తారు? నేను ఆ ఓసన్న మందిరంలోకి ట్రైనింగ్కి పోయాను రెండు వేల ఆరులో. నాకు వాళ్ళు పరిచయం ఇస్తే ఇప్పుడు పెద్ద సేవకుడు, ఆ పెద్ద సేవకులతో పాటుగా నేను నేను కూడా పెద్ద సేవకుని. అప్పుడు ఆరు వేలు రెండు వేల ఆరు అంటే ఇప్పుడు ఎంత, పద్దెనిమిది ఏళ్ళు పరిచర్య ఉండేది. వాడు నన్ను నెట్టేశారు యథార్థంగా చెప్పండి. అంటే నాకు కొద్ది ఏజ్ వచ్చినప్పటికీ వాళ్ళంతా కుర్రోళ్ళని తీసుకుంటారు. ఎవరిని తీసుకుంటారు? కుర్రకారు. ఎందుకంటే ఆ గుడారంలో పరిచర్య చేయాలి, పని చేయాలి, వాళ్ళకి పని చేసి పెట్టాలి. ముందు కుర్రకారుని తీసుకున్నారు. నాదేం పక్కన పెట్టారు నా అప్లికేషన్. నాకు నైంటీ నైంటీ మార్క్స్ వచ్చినాయి వాళ్ళు పెట్టిన పరీక్షలలో. నన్ను పక్కన వేసారు. దేవుని పిలుపు ఉంది నాకు, నన్ను పక్కన వేసారు. దేవుని ఏర్పాటు ఉంది నాకు, పక్కన వేసారు. బాధ అనిపించింది. అయితే నేను అనుకున్నాను, నా పరి నాకు ఇచ్చిన ఆయన పిలుపు వేరు, నాకు ఇచ్చిన విజన్ వేరు, నా గోలు నా గురి, ఆయన నాకు ఇచ్చినటువంటి మార్గము, నాకు ఇచ్చిన ఆయన చెప్పింది వేరు, నేను ఇటు వచ్చాను, అందుకే వాళ్ళు తీసుకోలేదు అనుకున్నా. ప్రేసన గారు ఉన్నారు రెండు వేల ఆరులో, పక్కన పెట్టేశారు నేను. ప్రభా నీకు స్తోత్రాలు. సర్టిఫికెట్ కూడా తెచ్చుకోవాలి నేను. సర్టిఫికెట్ ఎప్పుడు ఇస్తే గుడార పండగకి వెళ్ళి ఈ వీళ్ళందరూ పరిచయం ఏదో ఒక పని చేస్తే ఆ చివరి రోజున సర్టిఫికెట్లు ఇస్తారు. నాకు మీ సర్టిఫికెట్లు వద్దు, మీరొద్దు నాయన అనుకుని నేను ఆ గుడారాలకు కూడా వెళ్ళాలి, సర్టిఫికెట్ తెచ్చుకోవాలి.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, చూసావా, పిలుపు లేని యవనస్తులను పెట్టుకున్నారు. ఉద్యోగం మానేసి సేవకు వచ్చే కష్టాల్లో ట్రైనింగ్ వస్తే నన్ను తీసుకోవాలి. ఎక్కడుంది న్యాయం? దేవుడిని అడిగాడు, ఎక్కడుంది న్యాయం ప్రభు? ఏంది నువ్వు నన్ను పిలవలేదా? నన్ను ఏర్పరచుకోలేదా? నేను ఎందుకు వాళ్ళకి కనిపించలేదు? నా పిలుపు, నా ఏర్పాటు, నా త్యాగం, ఉద్యోగం మానేసి సేవకు వచ్చిన త్యాగం వీళ్ళకి కనిపించలేదు ఏసన్న గారికి. ఆయనతో నువ్వు మాట్లాడలేదా? అక్కడ సేవకులతో నువ్వు మాట్లాడలేదు, ఎందుకు నన్ను త్రోసేశారు అని బాధపడి ప్రార్థన చేశారు. దేవుని స్తోత్రం. అప్పుడు దేవుడి మాట, నేను నా ఏర్పాటు వేరు, నీకు ఇచ్చిన విజన్ వేరు, కాబట్టి వాళ్ళు తీసుకోరలే అని. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, దేవునిలో ఆనందించాలి. వాక్యం ఎక్కువ ప్రార్థన చేస్తూ ఉన్నారు. పని అయిపోగిన వెంటనే ప్రార్థన చేయాలి. ప్రార్థన, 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 ప్రార్థన. ప్రేయర్ బ్రింగ్స్ విక్టరీ అన్నాడు ఇంగ్లీష్. ప్రార్థన విజయాన్ని ఇస్తుంది, ప్రార్థన స్వస్థపరుస్తుంది, ప్రార్థన దెయ్యాన్ని వెళ్ళగొడుతుంది, ప్రార్థన మనకి ఇంకా బలాన్ని ఇస్తుంది, అద్భుతాలు జరిగిస్తుంది ప్రార్థన. అందులో ఉపవాస ప్రార్థన ఇంకా బలం. కాబట్టి ఆ పెంతెకోస్తు సంఘాల వాళ్ళు ఉదయాన్నే లేచి ఒక గంట సేపు మోకాళ్ళ మీద ఉంటారు. మోకాళ్ళు నల్లంగా మారాల్సిందే. మోకాళ్ళు నల్లగా మారితే సాతాన్ని ముఖం నల్లబడుద్ది అంట. వింటున్నారా? మోకాళ్ళు నల్లబడితే సాతానుగడు ముఖం నల్లబడిపోయి పారిపోతాడు. మీ కాళ్ళు బాగున్నాయి అనుకోండి, వాడు హాయా నవ్వుకుంటా మీ దగ్గరికి వస్తాడు. స్తోత్రం. కాబట్టి మోకాళ్ళు ప్రార్థన, గంట సేపు దేవునినే స్తుతిస్తారు ప్రార్థనలో. స్తోత్రాలు చెప్తారు ఆయన పదాలు ఎత్తి, పరిశుద్ధుడు అయ్యా స్తోత్రం స్తోత్రం అని అన్ని రకాల ఆయన గణనామాను నామాలు కానీ ఆయన గొప్పతనాలు కానీ మోకాళ్ళ మీద ఉండి దేవునిని స్తుతిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. స్తుతులు చెల్లించాలి ఉదయం. దేవునిని కానీ మన ప్రార్థనలు ఎప్పుడు యాచించుకోవటమే కాదు, అడగాలి, ప్రభువా నీ చిత్తమైతే నాకు నా ఇంట్లో లేదయ్యా, నీ చిత్తమైతే నా పిల్లల జ్ఞానమే, నా పిల్లల భవిష్యత్తు, నాకు ఆరోగ్యమే, నా కుటుంబాన్ని రక్షించని అడుగు అడగచ్చు. ఒక టైంలో అడిగేసి ఆయనకి చెప్పేసి ఆ తర్వాత దేవుణ్ణి మొదటిగా దేవుణ్ణి ఘనపరచాలి ప్రార్థనలో. దేవునికి స్తోత్రం. ఆనందించడం పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ ఉన్నారు. ఆత్మతో నింపుతాడు, అప్పుడు ఆనందాన్ని ఇస్తాడు. కాబట్టి దేవుణ్ణి పరిశుద్ధాత్మలో మనం ఆనందం. దేవుని రాజ్యం నీతిని అంటే ఆయన రాజ్యం అర్థమైందిగా, ఆయన రాజ్యాన్ని నీతిని మొదలు వెతికితే అన్నీ ఇస్తానంట. రాజ్యం అంటే అర్థమైందిగా, పరిశుద్ధాత్మలో ఆనందించటం, ప్రార్థనలో, వాక్యంలో, విశ్వాసంలో ఎదగటం. రెండవది భోజనం పానము కాదు కానీ నీతి, సమాధానం. నీతి కలిగి ఉండాలి, నీతిమంతులుగా బ్రతకాలి. యేసయ్య నీతిమంతుడు, మనం కూడా నీతిమంతులుగా జీవించాలి. యేసయ్య సమాధానానికి కర్త, మనం కూడా అందరితో సమాధానం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి హల్లెలూయా. సాతాను కలిగిస్తాడు కానీ మనం అలాగా దేవునిలో ఆనందిస్తూ ఉంటే అన్ని ఇస్తాడంట. ఆయన రాజ్యాన్ని, రెండవది నీతిని వెతకాలి. నీతిని మనం, నీతి కూడా మనం తెలిసిన విషయంగా, నీతి అంటే పెద్దవాడు చిన్నవాడికి లోబడాలా, చిన్నవాడు పెద్దవాడికి లోబడాలన్నా? నీతి అంటే బైబిల్ అబ్రివేషన్ చెప్పే మాటలు. నీవు నాకంటే ముందు వచ్చావు కాబట్టి నీవే నాకు బాప్తిసం ఇచ్చావు. ఇది క్రమం. కాబట్టి యేసు ప్రభు వారు చిన్నవాడైనా యోహానుకే పెద్దవాడు కాబట్టి లోబడి నీతి యావత్తు జరిగించడం మనకు తగి ఉన్నది. నీతి యావత్తు ఇలా జరిగించడం మనకు తగి ఉన్నది. నువ్వు పెద్దవాడిగా వచ్చావు, ముందుటివాడు నువ్వే, నీ మాట వినాలి, నువ్వు చెప్పినట్టు నేను వినాలి. కాబట్టి ఇది నీతి, దేవుని నీతి అన్నాడు. అబ్రహాము దేవుని నమ్మాను కనుక అతనికి నీతిగా, దేవుని నమ్మటం నీతి. నీతి అంటే కదా క్రమశిక్షణ కలిగి ఉండాలి. రెండవది దేవుని, నిజమైన దేవుని నమ్మాలి. యెహోవాయే మన నీతి అనే లేఖనాల్లో ఉంది. కాబట్టి ఆయన నమ్ముకుంటే, ఆయన్ని గుర్తెరిగితే మనం నీతిమంతులుగా మారుస్తాడు. తర్వాత ఆయన రక్తంలో మనం కడగబడి మనం నీతిమంతులుగా మారుస్తాం. ఆత్మలో కడిగి మనం నీతిమంతులుగా మారుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆయన నీతిలో నడవాలి, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. అది నీతి, నీతిని వెతకటం అంటే. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి చెప్పండి హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులుగా ఏ విషయంలో మనం దిగులు పడకూడదని, భయపడకూడదని కొద్ది మాటలు ప్రభు మనతో ఈరోజు నాతో మాత్రం కూడా మాట, నేను కూడా కొద్ది భయపడతాను. ఇందాక బండి మీద వస్తుంటే నా ఆ భయం గురించి మాట్లాడు. ఎందుకు నీకు మరో క్షణమే నీది కాదు కదా అని ప్రభు మాట్లాడాడు. కాబట్టి ఏ విషయంలో మనం భయపడుతున్నాము, ఏ విషయంలో మన చింత, దిగులు, ఒకటే దిగులు, ఆ దిగులు పడకూడదని పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడు. నేను చింతపడకూడదని పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. పేతురు రాసిన పత్రికలో చూడండి, నేను వచనాలు చూపించి ముగిస్తానా, దేని గురించి ఎవరెవరు చింతపడుతున్నారు అనే విషయాన్ని చూపించి ముగిస్తాను. దేవుడు చూడండి మన విషయంలో ఆయన చింతపడుతున్నాడు. పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, నేను వచనాలు చూపించి ముగిస్తాను, లేట్ అయింది. నేను ఇవి చెప్దాం అనుకున్నా పరిశుద్ధాత్ముడు అటు నడిపించాడు, ఆ వర్షం నడిపించాడు. ఐదవ అధ్యాయము ఆరవ వచనం,
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లుగా
ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక
దేవుని చేతి కింద మనం దీన మనస్కులై ఉండాలి. ఆయన బలిష్టమైన హస్తం కింద మీరు దీన మనస్కులై, దీనత్వం ఉండాలి. మనలో ఏముండాలంట? ఆయన హెచ్చించేంత వరకు నువ్వు మౌనం ఉండాల్సిందే. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము గారు దేవుడు దీవించేంత వరకు మౌనంగానే ఉన్నాడు, దీనుడిగానే ఉన్నాడు. కాబట్టి ఇస్తానన్న వాగ్దానం శరీరం అంతా మృతుతుల్యమైన, అంటే వృద్ధాప్యం వచ్చిన, నూరేళ్ళు వచ్చిన విశ్వాసంతో నమ్మకంగా దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు, నమ్మిక కలిగి ఉన్నాడు. ఏ పొరపాటుకు ఎడమేయకుండా జాగ్రత్తగా ఆజ్ఞానుసారంగా నడుస్తూ దేవుని మాట ప్రకారం జీవిస్తూ నడుస్తూ ఉన్నాడు అని అర్థం. కాబట్టి నూరేళ్లకు ఆయన సంతానం ఇచ్చిన మాట నెరవేర్చాడు. కాబట్టి మన దగ్గర ఇక నా దగ్గర నేనేం లేను ప్రభు, నా స్థితి అంతా అయిపోయింది అన్నంత వరకు ఉండాలి. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు బలం ఉందనుకోండి, ఏం చేస్తాం? ఐదు నిమిషాలు తగాదు ఉరుకుతామా లేదా చెప్పండి అమ్మా. బలం ఉంది, అవతల వ్యక్తి ఏదో మాట అన్నది, ఉరుకుతామా లేదా? ఎందుకు ఎందుకు ఉరుకుతున్నావు? బలం మళ్ళీ చుట్టూ చూసుకుంటే వెనక వెనకంత బల బలమే ఎందుకంటే ఇంకా ఆగుద్దా? బలం ఉంది, బలగం ఉంది, డబ్బు ఉంది, ఇంకా ఇక బాడీ ఆగుద్దా? తగాదికి ఆగనే ఉరికినట్లుగా ఈ బలం అనే గాలంతా తీసేసాడు అనుకోండి, డబ్బంతా పోగొట్టాడు అనుకోండి, ఈ చుట్టుప్రక్కల బలగానికి ఉన్నటువంటి మనకు డబ్బు లేకపోతే బలం ఎందుకు ఉంటుంది? డబ్బు ఉంటేనే బలగమైన, నువ్వు దిట్టంగా ఉంటేనే అప్పుడు అన్నా వందనాలన్నా అబ్బా బెటర్ గారు వందన కారం టూరుకు వస్తూ ఉంటారు. డబ్బు ఉంటే. డబ్బు లేకపోతే నా అమ్మటి ఎవరు ఉరికొస్తారు? ఎవరు ఉరుకుతారమా? మా పిల్లలు ఎవరికి రావట్లే నా అమ్మటి స్తోత్రం. ఎందుకు చెప్పానంటే, మా కోడలు నేను పోయి ఏసన్న గారి దగ్గర పోయి బాప్తీసం తీసుకుంది అంటే, పాస్టర్ గారు నేను పనికి రాను, నా అమ్మటి రావట్లేదు. ఎందుకు ఎందుకు రావట్లేదు? కృపలు లేవా? దేవుడు నాకు తోడు లేడా? వరాలు లేవా? అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కానీ సామెత అంటారు, అన్నీ ఉన్నాయి కానీ ఏదంటే రావట్లేదు మీకు సామెతలు రా, మా ఆవిడకి వదిలేండి, అన్ని సాటోలు పోయేస్తుంది సామెతలు. మా ఆవిడ పాస్టర్ అన్నీ ఉన్నాయి కానీ మన దగ్గర డబ్బే. స్తోత్రం. యేసయ్య కూడా ఉన్నాడు కానీ ఏం లేదు, డబ్బు లేదు. ఎంత ఎంత దీనస్థితి ఉన్నది. అందుకే ఆయన హెచ్చించేంత వరకు నువ్వు మౌనంగా ఉండరా, నేను ఇచ్చిన దాంట్లో తృప్తి పడు అంటున్నాడు. బండి మీద వస్తున్నాడు, నేను ఇచ్చిన స్థితిలో తృప్తి కలిగి ఉండు. తృప్తి లేని జీవితం ఎంత ఉన్నా కానీ తృప్తి ఉండదు నాయన. ఏదో ఎంజాయ్, డబ్బు ఉంది కాబట్టి ఇష్టమైన ఫుడ్, ఇష్టమైన ఎంజాయ్ వాళ్ళు చేస్తారు. నీకు లేదు ఉన్న దాంట్లో ఆ గంజో లేదా పచ్చడో తిని తృప్తిగా ఉండు, నీకు ఇచ్చిన స్థితి అది అని అంటున్నాడు. వద్దులే ప్రభు, నాకు వద్దులే అదే చాలే ప్రభు. స్తోత్రం. లాజరు అక్కడ ఉన్నాడు, ఆయన అబ్రహాం ఉన్నాడు. సుఖభోగాలు అనుభవించే ధనవంతుడు నరకంలో. ఇక్కడ కూడా అంతే, వీళ్ళకి ధనం వస్తే అన్నీ హెచ్చుతాయి. వీళ్ళకి ధనం వస్తే అన్నీ వస్తాయి నాయన. ధనం లేకపోతేనే నువ్వు గాలి తీసేస్తే మెలకుండా నా అంటొస్తావు నాయన. స్తోత్రం. అవునా కదా? డబ్బు లేకపోతే బలం అంతా పోయింది, ఇక నీకు బలం, నీ బలము లేదు, డబ్బు లేదు, బలము లేదు. తగాదకి వెళ్తావా? ఎందుకు నన్ను కొడతారు. జబ్బు వచ్చింది, నీరసంగా ఉన్నావు, తగాదకి వెళ్తావా? వెళ్తావమ్మా? అసలు బాడీలో స్టామినా లేదు. ఒకవేళ డబ్బు ఉంది, బలంగా ఉన్నారు, బాడీలో ఏం నీరసం, జబ్బు వచ్చి మెల్ల జబ్బు కొంకొట్టాడు జబ్బుతో, నువ్వు జబ్బు తగాదకి వెళ్ళలేవు కదా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళ, అవన్నీ తీసేస్తే ఇక నువ్వు ఎటు వెళ్ళలేవు. ఆ చివరి స్థితికి తీసుకెళ్తాడు. ఏమి లేని దానిగా చేస్తాడు, ఏమి లేని వాడిగా చేస్తాడు అబ్రాహాము. ధనం ఉంది, మంది మార్బలం ఉన్నారు, కానీ తనలో ఇంకా తగ్గింపు రావాలని చివరి వరకు సాగిలపడి నమస్కరించేంత వరకు, తగ్గించేందుకునే వరకు అబ్రాహాము అంతకుముందు సాగిలపడి నమస్కరించాలి. ఎన్నిసార్లు ఆయన వచ్చినా ఆయన మాట్లాడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు, వింటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. సరే ప్రభు అంటున్నాడు, ఆయన దారి ఆయన వెళ్తే ఈయన ఆయన వెళ్ళిపోతున్నాడు. సింధూర వనము వృక్షం, ఆ సింధూర వనంలో ఉన్నప్పుడు, ఆ సింధూర వృక్షం కింద ఉన్నప్పుడు, అప్పుడు ముగ్గురుగా వస్తే అప్పుడు అంటే సాగిలపడి నమస్కారం చేశాడట. సాగిలు పడ్డా అంటే బోర్లగా కింద పడిపోయి, అయ్యా ప్రభులారా రెండయ్యా, నీ దాసుని ఇంటికి ఎందుకోసం వచ్చారు అని. రెండవది ఆయనకు ఆతిథ్యం ఇచ్చారండి. దేవునికి ఏం చేశాడంట? దేవునికి భోజనం పెడతావు నువ్వు ఎప్పుడైనా? పెట్టాలి. స్తోత్రం.
ఆయన ప్రత్యక్షంగా వస్తాడు నీ దగ్గరికి భోజనం పెట్టమని. పరోక్షంగా ప్రత్యక్షంగా వస్తాడు, నీకు అర్థం కాడు కానీ ప్రత్యక్షంగా వస్తాడు, పరోక్షంగా కూడా వస్తాడు. అబ్రహాం గారి దగ్గర ప్రత్యక్షంగా వచ్చాడు, అర్థమైపోయింది దేవుడు వచ్చాడు అని అర్థమైపోయింది. సాగిలపడి నమస్కరించి భోజనం హడావుడిగా మంచి లేగదూడను వధించి రొట్టెలు చేసి టకటకటకలు తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టాడు. ముగ్గురు తింటా ఉంటే అలా నిలబడి ఉన్నాడు. స్తోత్రం. కింద కూడా కూర్చోలే, కింద కూర్చుంటే వాళ్ళతో పాటు సమానమని నిలబడి ఆ నిలబడి చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంత తగ్గించుకున్న తర్వాత మీదటికి నీకు సంతానం కలుగును. నీ శారా, నీ భార్యను శారా మీదటికి నీకు కదా కుమారుని కనును, ఇస్సాకు అని పేరు పెడతావు. అట్లాగే మనలో కూడా దీవె ఇంకా ఆయన దీవించడానికి అడ్డుగా ఉన్నటువంటి అన్నీ కూడా కామ క్రోధ మద మత్సరాలు నువ్వు చచ్చిపోవాలి. అప్పుడు ఆయన దీవిస్తాడు. కామం, క్రోధం, మదం, మత్సరం, గర్వం, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవన్నీ కూడా చచ్చిపోవాలి. నీలో అన్నీ శరీరంలో ఏమి ఉండకూడదు, అంత ప్రేమ మాత్రమే ఉండాలి. స్తోత్రం. ఏముండాలంట? అప్పుడు మాత్రమే. అంతవరకు నిన్ను దీన మనస్కుడై వచ్చే దీన మనసు వచ్చేంత వరకు నిన్ను నలగొడతాడు భక్తులకి ఆయన చేసింది. కాబట్టి ప్రియులరా, దీన మనస్కులై ఉండండి. ఆయన హెచ్చించేంత వరకు ఆయన బలిష్టమైన హస్తం కింద ఉండాలి. ఆ తర్వాత నెక్స్ట్ మాట చదువునా.
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుతున్నాడు. ఏంటంట చెప్పండి, ఎవరు చింతిస్తున్నారు? నీ భర్త చింతించకపోయినా, నీ సేవకుడు నీ గురించి చింతించకపోయినా, నీ బంధువులు నిన్ను గురించి చింతపడకపోయినా, నీ బలగం నిన్ను గురించి చింతపడకపోయినా, నీ పిల్లలు నిన్ను గురించి చింతపడకపోయినా, నీ గురించి శ్రద్ధ కలిగిన ఆయన నీ కోసం చింతపడ. దేవునికి స్తోత్రం. తండ్రి మనసు అయింది. నా పిల్లల గురించి నేను చింతపడుతున్నాను కానీ వాడు నా గురించి ఏమైనా చింతపడుతున్నాడా? అర్థమైందమ్మా? వాడు ఇంకా ఒక భవిష్యత్తు దేంట్లో స్టెబిలిటీగా స్టెబిలిటీగా స్థిరపడలేదే, ఒక సేవలోనైనా స్థిరపడలేదు, లేకపోతే ఒక జాబులోనైనా స్థిరపడలేదు, ఏదో ఒక పనిలోనైనా స్థిరపడలేదు. వాడికి ఇద్దరు పిల్లలు అయ్యారని నేను ఇక మా ఆవిడైతే ఆ బండి మించి పడటానికి కూడా కారణం అది. అప్పుడు కూడా ఆలోచిస్తూ ఉందంట. ఇంటి గుంటూరులో మేముంటే కొడుకు కోడల గురించి